BJP అధ్యక్షుడు రామచంద్రరావు గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. మొన్న ముఖ్య ముఖ్యమంత్రి గారు బహిరంగ సభలో ఆయన ఉద్దేశం ఏమిటంటే, మేము అన్ని కులాలు అన్ని మతాలను గౌరవిస్తామనే ఉద్దేశంతో, ఎందుకంటే దేశ స్వాతంత్రం వచ్చినప్పుడే ఇది ఒక సెక్యులర్ దేశం, ఇన్ని అన్ని మతాల వారు అన్ని కులాల వారు ఉంటారు కాబట్టి అందరి గురించి ఇది సెక్యులర్ దేశంగా అయింది. మీకు ఎంతసేపటికి ఇప్పుడు ముస్లింల ఓట్ల గురించి డ్రామా చేస్తున్నారు. మరి మీరు ముస్లింలను ఎందుకు దూరం పెడుతున్నారా బాబు? దానికి మళ్ళా హిందువుల ఓట్లు ఎక్కడ పోవాలి, హిందువులను అడగరా అనేది మళ్ళీ వాళ్ళే క్వశ్చన్. మేము హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కూడా, ఎందుకంటే ఇది కాస్మోపాలిటన్ దేశం, ఇది భారతదేశం. స్వాతంత్రం వచ్చినప్పుడు మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా గారు అందరూ ఒకే ఆలోచన. ఈ భారతదేశంలో అన్ని కులాల వారు ఉన్నారు, ఇది సెక్యులర్ దేశం. పాకిస్తాన్ లాగా కేవలం ముస్లిం దేశం కాదు ఇది. ఇది అన్ని కులాల వారును మేము ఆదరిస్తాం. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు కూడా స్వాతంత్ర్యం గురించి మహాత్మా గాంధీ తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేశారు. అందుగురించే అహింస ద్వారా ఎలాంటి హింస జరగకుండా ఈ దేశానికి, భారతదేశంలో బ్రిటిష్ వారిని బయటికి పంపించవలసి వచ్చింది. మీరు ఇవాళ కేవలం జూబ్లీహిల్స్ ఎలక్షన్లో సింపతి, ఇంకో పక్క మీకు దగ్గర డెవలప్మెంటే లేదు. ఎంతసేపటికి సన్న బియ్యం ఇయ్యరు. మేమంటలేమురా భయ్ సన్న బియ్యం, మీరేమంటున్నారంటే కేంద్ర ప్రభుత్వం ఎక్కువ వాటా ఇస్తుంది కాబట్టి మీరు మాకు ఓటేయకపోతే మీకు తప్పనిసరిగా సన్న బియ్యం ఇయ్యమనేది మీ ఆలోచన. మేము అట్లా కాదు, ఆరు డిక్లరేషన్లో ఆల్మోస్ట్ ఆల్ ఐదు చేశాం. ఏది మహిళలకు బస్సు రిజర్వేషనే కానీ, రెండు వందల యూనిట్ లోపల కరెంటు కాల్చినటువంటి వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇచ్చాము. అదేవిధంగా ఏది ఫీజు రియంబర్స్మెంట్ ఒక్కటే కొంత పెండింగ్ ఉన్నది, అది కూడా అంచెల ద్వారా ఇప్పటికీ ఇచ్చినాము. ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాం. మహిళలకు ఒక్కటే ఆలోచన ఏంటంటే, మేము దొడ్డు బియ్యం తర్వాత సన్న బియ్యం ఇచ్చినాం. రైతుల రుణమాఫీ ఎంతసేపటికి రుణమాఫీగా జరగలేదు.
రుణమా అని అబద్ధాలు చెప్తూనే ఉన్నారు. ఏది ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఎట్లనన్నా గెలవాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ మీద, ముఖ్యమంత్రి మీద ఆరోపణలు తప్పితే ఇప్పటి వరకు ఐదర్ BRS కానీ BJP కానీ మీరు డెవలప్మెంట్ మీద ఏం చేస్తారు చెప్పండి. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మీ డెవలప్మెంట్ యాక్టివిటీ లేదు, ఓన్లీ ఆరోపణలు, లేకుంటే క్యాండిడేట్ గుండా అనడం, లేకుంటే కమిషన్లు అనడం, ఇవన్నీ ఒక ఆచారం అయిపోయింది. ప్రజలు ఏమంటున్నారు, అయ్యా మా ఏరియాలో డెవలప్మెంట్ గతంలో పి జనార్దన్ రెడ్డి ఏ విధంగా చేసిండో అలాంటి కార్యకర్త ఉన్నటువంటి నవీన్ యాదవ్ మంచి వ్యక్తి అనేది. ఇప్పుడు కిషన్ రెడ్డి అంటున్నారు ఇంకా ప్రజలు నిర్ణయం తీసుకోలేదంటున్నారు. అదే నేను అన్ని ఆల్మోస్ట్ ఆల్ మూడు రోజులు నాలుగు రోజులు నేను పాదయాత్ర చేశా, తిరిగా ఇంటింటికి పోయాము. ప్రజలు డిసైడ్ అయిపోయినారు, అరే మంచి వ్యక్తి ఉన్నాడు, ఈ పిల్లవాడు పనిచేయగలుగుతాడు, జనార్దన్ రెడ్డి పి జనార్దన్ రెడ్డి అడుగుజాడల్లో నడిచి జూబ్లీ హిల్స్ను హయ్యెస్ట్గా అన్ని సౌకర్యాలు ఇవ్వడానికి, అది డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, రోడ్డు కావచ్చు, వాటర్ కావచ్చు, కరెంటు కావచ్చు, అన్నీ చేస్తారు. దానికి ముఖ్యమంత్రి నేను వంద కోట్ల దానికా ఇస్తాను కూడా చెప్పడం జరిగింది. కనుక ప్రజలు నిర్ణయించిండ్రు. కేవలం వీళ్ళు లేనిపోని మాటలు మాట్లాడి ఓట్లు తీసుకోవాలని ఆలోచన. ఇంకో పక్క నిన్నటి దానిక ముస్లింలకు రిప్రజెంటేషన్ లేదన్నారు. ఇప్పుడు Azharuddin India captain, cricket captain నిజంగానే ముస్లింల ఓట్ల గురించే మంత్రి ఇచ్చిన. నిన్నటి దానిక మీరే అన్నారు కదరా, ఈ క్యాబినెట్లో ఒక ముస్లిం లేడని మీరు అన్నారా లేదా? మీరు అన్నారు, BRS అన్నారు. ఇవాళ ఇచ్చిన తర్వాత మళ్ళీ కొత్త నాటకం. నేను అనేది ఏంటంటే ఇప్పటికన్నా BRS కానీ BJP కానీ ఏం అభివృద్ధి చేస్తారు? మీకు ఇంకా ఐదేళ్ల తర్వాత ఎన్నికలు అంటే ఇప్పుడు రెండేళ్ళు అయింది, మూడేళ్ళు మేమే ఉన్నాం. మేము టూ బెడ్రూమ్ ఇస్తామన్నాం, దొడ్డు బియ్యం తీసేసి సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇచ్చినాం. మీరు ఏం చేయలే. ఆఖరుకు నిరుద్యోగులు ఉద్యోగాలు కూడా ఇవ్వలే. గ్రూప్ వన్ గ్రూప్ వన్ పరీక్షలు అయినాయి, గ్రూప్ టూ అవుతున్నది. ఇప్పుడు టోటల్గా ఇప్పటి వరకు అరవై వేల ఉద్యోగాలు మేము ఇవ్వడం జరిగింది. మీరు ఉద్యోగాలు ఇవ్వలే, టూ బెడ్రూమ్ ఇవ్వలే, కేవలం మాటల గారడీ చేస్తున్నారు. ఆఖరుకు మీ పరిస్థితి ఎట్లొచ్చిందంటే ఈ నాలుగే మూడేండ్లలో ఈ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంది, ఆయన కూడా ఏం చేసిండో నాకైతే ఎంతసేపటికి ఇరవై ఐదు కోట్ల మందికి నేను అప్లిఫ్ట్మెంట్ ఇచ్చిన అంటున్నాడు. ఏమి ఇచ్చిండో మాకైతే ఇంతవరకు తెలియదు. ఓబీసీ ఎంపీస్ కన్వీనర్ అదే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వంలో గతంలో ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని కొట్టేస్తే సుప్రీంకోర్టు పార్లమెంట్లో ఆ అమ్మ ఏది యూపీఏ చైర్పర్సన్గా పోయి రిక్వెస్ట్ చేస్తే మన్మోహన్ సింగ్ గారికి చెప్పి బిల్లు పెట్టిస్తే అన్ని రాజకీయ పార్టీలు, మమత కావచ్చు, మాయావతి కావచ్చు, శరద్ పవార్ కావచ్చు, లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇచ్చింది కాబట్టి మా బీసీలు ఏది ఐఐటి ఐఐఎంలో లక్ష ఇరవై వేల జీతాలు సంపాదిస్తున్నారు. అదేవిధంగా All India Institute of Medical సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు. నేను అనేది ఏమిటంటే మీరు ఏం చేస్తారో చెప్పున్నాం. ఎంతసేపటికి ఆరోపణలు ఆరోపణలు. మీరు ఈ దేశంలో క్రిస్టియన్లను వదిలేదు, చర్చిల మీద అటాక్ చేస్తారు మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. మీరు అంటే కేవలం హిందూ మతం వాళ్ళే ఉండాలి అనేది మీ కల్చర్, అది జరిగే పనే కాదు బాబు. దేశ విభజన జరిగినప్పుడు ముస్లింలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇదే మా మాతృదేశం అని అంటున్నారు. అదేవిధంగా క్రిస్టియన్స్ కానీ ఎక్కడ కూడా వాళ్ళ మీద అటాక్ చేయడం, హిందూ దేశం చేయాలనే మీ కలలు ఎన్నడూ నిజంగా అది ఈ ఎలక్షన్లో తేలిపోతుంది తప్పనిసరిగా. రేవంత్ రెడ్డి గారు ఏ ఆలోచన చేశారో ఒక మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందలు, ఎందుకంటే ప్రతి ఇంట్లో నలుగురు ఐదుగురు ఆడపిల్లలు ఒక మగపిల్లాడు ఉంటాడు. కొన్ని ఇళ్ళల్లో అయితే అందరు ఆడపిల్లలే కనుక అందరికీ మేము ఇయ్యలేము. కనుక నేనేమన్నాను, ఏది చార్మినార్ దగ్గర రాజీవ్ గాంధీ ఏది సద్భావన యాత్రలో నేను చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇంటికి ఒక్కరికన్నా ఇవ్వండి, మహిళలు ఒక్కటి ఆలోచించారు, అందరికీ ఎక్కువ ఒక ఇంటికి ఒక మహిళకి ఇస్తే వాళ్ళు సంతోషపడతారు. రెండు వేల ఐదు వందలు దాన్ని కూడా ఈ ఎలక్షన్ కాగానే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా యావత్ భారతదేశంలో ఎవరు కూడా స్పోర్ట్స్ సిటీ చేయలేరు. ఏది పటియాలలో ఉన్నది అది కూడా కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి క్రీడా ప్లేసు, అది మొట్టమొదటిసారిగా తెలంగాణలో స్పోర్ట్స్ సిటీ చేస్తున్నారు. కాబట్టి నేను మొన్ననే ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన, ఏమని అంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళలు ఇండియాలో ఇండియా మహిళలు వరల్డ్ ట్వంటీ ఏది క్రికెట్ మ్యాచ్ ఫిఫ్టీ ఓవర్స్తో గెలిచారు, వాళ్ళని పిలిచి మీరు సన్మానం చేయమన్నారు. ఆల్రెడీ మా ప్రధానమంత్రి ఏదైతే క్రికెటర్స్కు మహిళా క్రికెటర్స్ పిలిచి సన్మానం చేశారు. అదేవిధంగా ఇన్ను మీరు ఫస్ట్ టైం స్పోర్ట్స్ సిటీ చేస్తున్నారు కాబట్టి మీరు మొట్టమొదటి వాళ్ళని పిలవాలి, వాళ్ళకు సన్మానం చేయాలి, వారికి కొంత పారితోషికం ఇస్తే ఇంకా క్రికెటర్స్ మన దగ్గర తెలంగాణలో ఒక అమ్మాయి అయితే ఆంధ్ర అమ్మాయి అందులో ఆడింది, మన దగ్గర కూడా మహిళలకు అవకాశం వస్తుందని వారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. నేను అనేది ఏంటంటే ఏదైనా ఎన్నికలలో మీరు ఏం పని ఏం చేస్తారు ప్రజలకు అనేది నా BRS చెప్తలేదు, BJP చెప్తారు. ఇప్పటికనే చెప్పుంటావా ఏం చేస్తారు మీరు? మూడేళ్ళు మేమే ఉంటాం ప్రభుత్వంలో, మేమే చేయగలుగుతాం, మీరు ఏం చేయగలుగుతారు? ఒకటి మీరు ఆపగలుగుతారు. ఏది? కిషన్ రెడ్డి అంటుండు కదా సన్న బియ్యం ఎగవుతూ అంటే వాళ్ళ సన్న బియ్యంలో వాళ్ళ ఉద్దేశం కేంద్రం నుంచి సెవెంటీ పర్సెంట్ మేము ఇస్తున్నాం కాబట్టి దాన్ని ఆపేస్తామంటున్నారు. ఇదే కర్ణాటక రా బాబు. అభివృద్ధి చేయరు, ఇచ్చే అభివృద్ధిలో తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తే పేద ప్రజలు సన్న బియ్యం అంటే దాన్ని కూడా మేము ఆపుతామని థ్రెట్ చేస్తున్నారు. దాని మీద మాకు ఏమంటున్నారు వీళ్ళు ఇయ్యరు అంటారు. మీకు ఇదే, మీరు ఎన్నికల్లో ఈ ఉప ఎన్నికల వల్ల మీకు ఏమి అంటే కేవలం ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానికి ప్రజలకు అర్థమైపోయింది. అప్పుడంటే ముప్పై నలభై ఏళ్ళ కింద టీవీలు లేవు, ఎక్కువ ఏది పత్రికలు లేవు. ఇవాళ అందరి చేతిలో పత్రికలు వచ్చినాయి, ల్యాప్టాప్ వచ్చింది, అదేవిధంగా సెల్ ఫోన్లు వచ్చినాయి. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నిర్ణయించుకున్నారు నవీన్ యాదవ్ను గెలిపించాలని. ఏ విధంగానైతే పి జనార్దన్ రెడ్డి ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి గతంలో జూబ్లీహిల్స్ కూడా అందులో ఉండే ఆయన చేసిన ఆయన ఎంతో మంది పేద ప్రజలకు ఆనాడు ఓపెన్ ప్లేస్ ఉండే, ఏ పేదవాడు ఇల్లు కట్టుకున్నా అతనికి పట్టా సర్టిఫికేట్ ఇప్పించి ఇల్లు కట్టుకున్నారు కాబట్టి అలా ఆయన చనిపోయినప్పుడు వే లక్ష జనం రావడం జరిగింది. అదేవిధంగా అదే అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి నవీన్ యాదవ్ తప్పనిసరిగా గెలుస్తాడు. ఈ రెండు పార్టీలు కేవలం ప్రజలను తప్పుదోవన పట్టించి ఓట్లు తీసుకోవాలి అనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఒక్క నాయకుడు కూడా మేము వస్తే ఇది చేస్తాం, ఈ పేద ప్రజల ఇల్లు ఏం లేదు. గతంలో ఉన్న ప్రభుత్వం టూ బెడ్రూమ్ కట్టించి అట్లనే పెట్టిండ్రు. ఇవాళ మా ప్రభుత్వం రెండు లక్షల పైన ఇండ్లు కట్టిస్తామంటున్నారు. ఏడ మొదలు పెట్టినా మేము ఆల్రెడీ. మీరు ఏం చేస్తారో చెప్పండి. మీరు ఏం చేయలేరు. కేవలం మాటల గారిడి, మాటలతో ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. తప్పనిసరిగా నవీన్ యాదవ్ గెలుస్తాడు. ముస్లిం సోదరులు కూడా మార్పు వచ్చింది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.